ఆ, కలెక్టర్ గారు, ఏంటి ఆదిలాబాద్ ఆదిలాబాద్లో ఈ వర్ష బీభత్సం పరిస్థితి ఏంటి?
Sir sir good evening sir.
ఆదిలాబాద్ ఎట్లుంది?
సార్ అదే సార్, ఇప్పుడు మాకు ఆ, నాలుగు మండలాల్లో హెవీ రెయిన్ఫాల్ ఉంది. ఆ, అంటే ఇప్పుడు మన మ- మధ్యాహ్నం నుంచి, అంటే టూ ఓ క్లాక్ నుంచి ఇప్పుడు
ఆ, ఏ మండలాల్లో ఏ మండలాల్లో
జైనథ్, సాతనాల, మావల అండ్ టౌన్.
ఆ, ఎంత రెయిన్ఫాల్, ఎన్ని ఎన్ని సెంటీమీటర్ వర్షం పడ్డది?
జైనథ్ లో టూ నుంచి సిక్స్ వరకు, టూ నుంచి సిక్స్ వరకు టెన్ సెంటీమీటర్.
ఓకే ఓకే, ఇంకా
మిగతా మిగతా సాత్నాలలో eighty mm, eight centimeter sir.
Eight centimetre, okay
Eight centimeter, eighty mm sir.
fine. అయితే నేను ఒకటి సరే ఓకే, అంటే ఏమైనా damages ఏమైనా ఉన్నాయా?
Sir లేదు, ఇప్పటి వరకు డ్యామేజెస్ డ్యామేజెస్ కాలేవు సార్.
అంటే రోడ్డు తెగిపోవడం, కుంటలు తెగిపోవడం? ప్రా
కొన్ని ఇళ్ళలో నీళ్లు రావడం జరిగింది జైనథ్ లో, ప్రాపర్ జైనథ్ లో.
ఓకే ఓకే
సో వాళ్ళకి షిఫ్ట్ చేయడం జరిగింది, వాళ్ళకి ఫుడ్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది సార్.
ఓకే
తర్వాత ఇది మనకి జైనథ్ లో అది ఒకటి, మనం ఎప్పుడైనా రెయిన్స్ వచ్చేటప్పుడు అది ఒక లో లయింగ్ బ్రిడ్జ్ ఉన్నాయి సార్, తరోడా బ్రిడ్జ్, అది ఓవర్ఫ్లో అవుతాయి.
ఓకే
సో దానికి మనం ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది. ఆ ఓవర్ లో లయింగ్ బ్రిడ్జ్ కూడా బంద్ చేశాం సార్.
ఓకే, ఏమైనా చెరువులు కుంటలు తెగిపోవడం కానీ?
ఆ, ఇప్పుడు కాలేదు సార్. మొన్న రెయిన్స్ లోనే మాక్సిమం అప్పుడు డ్యామేజెస్ అయినాయి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ, ఏవైతే మనం మండలాస్ లో ఆ, ఈ చెరువు అక్కడ ఇక్కడ డ్యామేజ్ అయినాయి, ఇప్పుడు ఈ మండలాల్లో రెయిన్స్ అట్లా లేవు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ముత్రూర్ అయింది, ఇందర్వేలి, ఇప్పుడు ఇందర్వేలిలో రెయిన్స్ లేవు. తాంసీ అయింది, తాంసీలో ఇప్పుడు రెయిన్స్ లేవు.
ఓకే,
సో మానిటర్ చేస్తున్నాం సార్ సాతనాల అంటే ఇప్పుడు.
మానిటర్ చే ఓకే, మానిటర్ చేయడం ఒకటి. రెండవది జూమ్ కాల్ కానీ టెలికాన్ఫరెన్స్ తోటి ఆల్ మండల్ లెవెల్ ఆఫీసర్స్ తోటి, అట్లాగే రెస్క్యూ టీమ్స్ తోటి అందరిని అప్రమత్తం చేసి have some conference.
Yes sir, yes sir, yes sir,
నేను కూడా వస్తాను లైన్లోకి, అంటే if required workout.
okay sir. అంటే సార్ ఎస్టర్డే ఎస్టర్డే ఈవినింగ్ యాక్చువల్గా నేను అందరికీ పిలిపించి yesterday evening నేను అలర్ట్ చేశాను సార్.
Okay
ఎస్టర్డే
రోడ్డు ఇట్లా కట్టబడ్డది కొంచెము.
రోడ్ రోడ్ కట్ అయింది, రోడ్ కట్ అయింది.
అందరూ వచ్చారు sir. So I had around three to four hours meeting.
అదే Ramayampet నుంచి Siddipet road మొత్తం Black. అది ఎవరు కూడా రావద్దని చెప్పాలి.
అప్పుడే వాళ్ళకి నేను అలర్ట్ చేశాను because yesterday evening alert.
Gajwel next Ramayampet, Ramayampet Siddipet,
okay okay
So ఇప్పుడు కూడా అయితే ఫైర్ వాళ్ళు అలర్ట్ ఉన్నారు సార్.
Konapur Siddaramulu నాకు ఫోన్ చేయాలి. అక్కడి నుంచి అక్కడి నుంచి రావద్దని చెప్పి వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయమని చెప్పాలి.
ఫైర్ వాళ్ళతో నేను టచ్ లో ఉన్నాము.
okay
బైర్తపల్లి, కోనాపూర్లకు అక్కడకు Alert చేస్తే మన
వాళ్ళ టీమ్ ఇప్పుడు జమ్ములో తిరుగుతా ఉంది sir.
okay
నిజాంపేటలో కూడా చెప్పండి.
Municipality is also alert sir. Municipal commissioner కూడా ఆయన ఇప్పుడు ఒక కాలనీ పిఎస్ స్టేట్ లో ఉంది sir.
అవునవును, అది మోదాలవా కూడా కొంచెం తీవ్రంగా ఉంటుంది ఇప్పుడు. ఓ my గాడ్,
So అక్కడ వాటర్ ఇవ్వడం జరిగింది.
సో అక్కడ మనం fire team and municipal team already వాళ్ళు అలర్ట్ ఫీల్డ్ లో ఉన్నారు sir.
Okay okay
So they are bailing out the stagnant water sir.
okay fine, take care, ఎందుకంటే take every precaution.
Yes yes sir, yes sir, hundred percent sir, hundred percent.
Okay okay. తర్వాత ఏదైతే పంట నష్టం జరుగుతుందో ఎన్యూమరేషన్ పర్ఫెక్ట్ చేయించండి.
Yes sir, enumeration the మనం కంప్లీట్ అయింది సార్. రేపు నేను రివ్యూ చేస్తున్నాం సార్.
ఓకే.
రేపు అగ్రికల్చర్ వాళ్ళకి పిలిపిస్తాను సార్ రేపు మధ్యాహ్నము. అది ఫైనల్ రిపోర్ట్ రేపు ఫైనలైజ్ చేసి ఎల్లుండి సభకి నేను సబ్మిట్ చేస్తాం సార్.
అట్లాగే ఈ యూరియా ఇష్యూకి సంబంధించి ఇష్యూస్ ఉంటే ఒక పని చేయండి. నేను నిన్న Mahabub నగర్లో సమీక్ష పెట్టినప్పుడు నేను ఒక ఒక అడ్వైజ్ ఇచ్చిన కల for all the five district collectors, ఐదు జిల్లా కలెక్టర్కి ఏంటంటే మనకు ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్ స్టాఫ్ను కూడా వాళ్ళను కూడా ఈచ్ షాప్ అంటే పిఎస్సి సొసైటీ ద్వారా ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ కాడ ప్లస్ ప్రైవేటు డీలర్స్ ఎవరైతే ఉన్నారో ఫర్టిలైజర్ డీలర్స్, ప్రతి డీలర్ ఒక గవర్నమెంట్ అధికారిని పెట్టి టోటల్గా మానిటర్ చేయమని చెప్పండి.
Yes sir, yes sir.
సో that ఎక్కువ రేట్లు అమ్మడం కానీ లేదంటే దాన్ని హోల్డింగ్ చేయడం కానీ స్టాక్స్ పెట్టుకోవడం కానీ జరగకుండా చూడడం కోసం ప్రతి I mean dealer దగ్గర ఒక గవర్నమెంట్ అధికారిని పెట్టి.